నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం అపోస్తలుల కార్యాలు 16వ అధ్యాయం 31వ వచనం. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి. ప్రియ దేవుని బిడ్డలారా, అపరాధ పరిశోధన కథలు, నవళ్ళు చదివేవారికి షెర్లాక్ హోమ్స్ అంటే చాలా ఇష్టం. ఎటువంటి జటిలమైన కేసునైనా తన తెలివితేటలతో ఇట్టే పరిష్కరించేవాడు. ఒక్క క్లూ దొరికితే చాలు దొంగను తేలికగా పట్టుకునేవాడు. ఒక్క కేసులో చక్కగా పరిష్కరించేవాడు. ఒక కేసులో దొంగ చక్కని గుర్రాన్ని ఎత్తుకుపోయాడు. ఆ గుర్రానికి కాపలాగా ఒక మంచి కుక్క కూడా ఉంది. షెర్లాక్ ఈ కేసును పరిశోధిస్తూ, కుక్క దొంగ వచ్చినప్పుడు మొరగాలి కదా, కుక్క నిశ్శబ్దంగా ఉంది కనుక దొంగ కుక్కకు బాగా తెలిసినవాడే అని నిర్ణయించి దొంగను పట్టుకుంటాడు. యేసు ప్రభువు యొక్క దైవత్వాన్ని పరిశీలించే వారికి బైబిల్లో ఎన్నో ఆధారాలు కనబడతాయి. వాటిలో ఒకటి ఆయన మౌనం. యెషయా ప్రవక్త కొన్ని వందల సంవత్సరాల ముందే వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. మార్కు 15:3వ వచనంలో నెరవేరినది. ఆయన కన్యకు జన్మించడం యెషయా 11వ అధ్యాయం 10వ వచనంలో, ఆయన దుస్తులకై లాటరీ వేయడం మొదలైనవి నెరవేరినవి. 300 ప్రవచనములలో ఆయన మౌనం కూడా ఒకటి. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, ఇవన్నీ ఆయన మెస్సయ్య అని, మన రక్షకుడని, ఆయనను విశ్వసించు వారికి రక్షణ తథ్యమని తెలియజేస్తున్నాయి. నేడే ఆయనను విశ్వసించి రక్షణ పొందుము. యేసునందు విశ్వాసముంచు. ఆయన యందు విశ్వాసముంచితే అప్పుడు నీవు నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. ఆమేన్. మరణతాశాలం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.